ఈ పాశురంలో గోదాదేవి భగవంతుని శౌర్యం, కరుణలోక రక్షణ అనే మూడు అంశాలను ఒకేసారి మనకు తెలియజేస్తుంది. శిశువుగా ఉన్నప్పుడే పూతన అనే భయంకర రాక్షసిని సంహరించిన శ్రీకృష్ణుని పరాక్రమాన్ని గోపికలు కీర్తిస్తారు. అలాంటి మహావీరుడి నామస్మరణ చేస్తూ గోపికలంతా కలిసి పావై వ్రతస్థలానికి చేరుకుంటారు. ఈ సమయంలో శుక్రగ్రహం ఉదయించి బృహస్పతి అనుకూలంగా ఉండటం వల్ల లోకానికి మంగళకరమైన కాలం వచ్చింది. మేఘాలు వర్షాలు కురిపించి భూమి సస్యశ్యామలంగా మారాలి. పెద్ద పెద్ద పశువులు సమృద్ధిగా పాలివ్వాలి. ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలి. ఈ సమస్త లోక సంక్షేమం కోసం యోగ నిద్రలో ఉన్న శ్రీకృష్ణుడు నిద్రలేచి ప్రపంచాన్ని కాపాడాలని గోదాదేవి భక్తితో ప్రార్థిస్తుంది.
ఈ పాసురం మనకు భక్తి అనేది కేవలం వ్యక్తిగత మోక్షం కోసం కాదు, సమాజ శ్రేయస్సు కోసం కూడా కావాలని స్పష్టంగా బోధిస్తుంది.